శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఈ మాసమంతా ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. తులారాశి అనగానే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం తులారాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహగతులను గనక కాస్త పరిశీలించినట్లయితే గత సుమారుగా రెండున్నర సంవత్సరాలుగా అర్ధాష్టమ శనితో బాధించబడిన ఈ తులారాశి వారు ఈ మాసంలో ఈ అర్ధాష్టమ శని దోషం అనేటువంటిది వెళ్ళిపోతుంది. శని జనవరి పద్దెనిమిదవ తారీఖు నుంచి మకర రాశిలోంచి కుంభరాశిలో ప్రవేశించడంతో ఈ అర్ధాష్టమ శని అనేటువంటిది అయిపోతుంది. ఈ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల గతంలో తులారాశి వారు ఎవరైతే ఏ రంగాల్లో ఇబ్బంది పడ్డారో, బాధపడ్డారో వాళ్ళందరికీ ఈ మాసం నుంచి పూర్తిగా విముక్తి లభించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా ఆలోచించినట్లయితే తులారాశికి రాజయోగకారకుడైనటువంటి శని అర్ధాష్టమ శని సంచారం చేసినప్పటికీ కూడా అనేక విషయాల్లో యోగిస్తాడు. కానీ ఒక్కొక్క విషయంలో మాత్రం గతంలో మనం చెప్పినట్టుగా గట్టి ఇబ్బందులు కలుగజేయటం సంభవించి ఉంటుంది. అంటే ఉదాహరణ చెప్పాలంటే ఆర్థికపరమైన అంశాల్లో కానీ, కుటుంబపరమైన అంశాల్లో కానీ, అనారోగ్య సంబంధమైనటువంటి అంశాల్లో కానీ, వృత్తిపరమైన అంశాల్లో కానీ, అలాగే గృహపరమైన అంశాల్లో కానీ, వీటిల్లో ఏదో ఒక అంశంలో తులారాశి జాతకుల్ని ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి శనీశ్వరుడు ఈ మాసం జనవరి పద్దెనిమిదవ తేదీ నుంచి ఆ అర్ధాష్టమ స్థితిని వదిలివేసి పంచమ స్థానంలో ప్రవేశించటం అనేటువంటిది మంచి శుభపరిణామంగా చెప్పవచ్చు. దీని ప్రభావం వల్ల గతంలో ఏర్పడినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అది తప్పనిసరిగా ఈ మాసం జనవరి పద్దెనిమిదవ తారీఖు నుంచి పూర్తిగా వెళ్ళిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా లగ్నంలో అంటే జన్మరాశిలో కేతువు, సప్తమ స్థానంలో రాహువు సంచరిస్తున్నారు. ఇది గతంలో నేను చెప్పాను, కాలసర్ప దోషం అయినట్టుగా ఉంటుంది. దానివల్ల కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. వాటికి రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. గతంలో జరిపించుకుని అవసరం లేదు, లేకపోతే ఈ మాసంలో అయినా సరే ఈ రాహుకేతువులకి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకుంటే ఉపయోగం ఏంటి అని ఆలోచిస్తే, చేసేటువంటి పని ఏదైనా కూడా ఆటంకాలు లేకుండా నిరాటంకంగా నిర్విఘ్నంగా కొనసాగిపోతుంది. అంతేకాకుండా తులారాశి వాళ్ళకి జీవితంలో మంచి అవకాశాలు, ఎదగడానికి, ఆర్థికంగా, ఉద్యోగపరంగా, సామాజికంగా మంచి స్థితికి వెళ్ళడానికి మంచి మంచి అవకాశాలు కూడా కలిసి వస్తాయి. దానికి ఏం చేయాలంటే సర్పగ్రహారాధన చెయ్యాలి, లేదా సర్పక్షేత్రాలని సందర్శించాలి. కాళహస్తి, మోపిదేవి వంటి సర్పక్షేత్రాలను సందర్శించడం, తగినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకునేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఒకవేళ గతంలో చేసుకోకపోయినట్లయితే ఈ మాసంలో అయినా సరే మంగళవారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి పుట్టలో పాలు పోయటం కానీ, మంగళవారం కంటే మరింత శుభ ఫలితాలు వచ్చేటువంటిది ఆదివారం కనుక ఆదివారం నాడు పుట్టలో పాలు పోసేటట్లయితే ఈ సర్పగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మాసంలో ఎలాగో అర్ధాష్టమ శని వెళ్ళిపోతుంది. ఈ రెండు పరిహారాలు జరగడం వల్ల తులారాశి వాళ్ళకి మంచి స్థితి తప్పనిసరిగా లభిస్తుంది. ఇక ఈ మాసంలో కుజుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ మాసం అంతా ఇక్కడే ఉంటాడు. ఈ కుజగ్రహ ప్రభావం వల్ల మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు, తలనొప్పి, అలాగే రక్త సంబంధమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. దానికి కూడా ఇందాక నేను చెప్పిన పరిహారమే వర్తిస్తుంది. సర్పగ్రహారాధన చేయండి. మంగళవారం నాడు కానీ, మరి ముఖ్యంగా ఆదివారం నాడు కానీ పుట్టలో పాలు పోసేటట్లయితే కుజగ్రహం యొక్క శాంతి జరిగి మంచి శుభ ఫలితాలని పొందటం అనేటువంటిది జరుగుతుంది. ఈ కుజుడు తన సొంత క్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిని చూడటం వల్ల ఆర్థికంగా అప్పుల నుంచి కూడా ఏమన్నా ఉంటే వాటి నుంచి కూడా రిలీవ్ అవటం కూడా తప్పనిసరిగా జరుగుతుంది. ఇక ఈ మాసంలో ఆరింట గురుడు సంచరిస్తున్నాడు. శత్రుశేషం, రణశేషం, రుణశేషం తీరిపోవటానికి గురుడు తన స్వక్షేత్రంలో సంచరించడం వల్ల గురుగ్రహం అనేటువంటిది ఆరవ ఇంట సంచారం జరగడం వల్ల ఇబ్బందులన్నీ కూడా తప్పనిసరిగా తొలగిపోతాయి. ఇక బుధుడు మూడవ ఇంట, రవి పదిహేను పదహారు తారీఖుల వరకు ధనుసులో, తర్వాత మకర సంక్రాంతికి మకర సంక్రమణం జరుగుతుంది. అంటే అర్థం ఏమిటంటే రవి ఈ సంక్రాంతి నుంచి మూడవ స్థానం నుంచి నాలుగవ స్థానంలోకి తులారాశి వశాత్తు ప్రవేశించి ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అంటాడు. రవి ప్రతి నెలా మారుతూ ఉంటాడు, కానీ ఒక్క ధనుసులోంచి మకరంలోకి మారినప్పుడే మకర సంక్రమణం అంటానికి కారణం ఏంటంటే ఉత్తరాయణ పుణ్యకాలం అనేటువంటిది మొదలవుతుంది. ఇది దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలకు అత్యంత అనుకూలంగా ఉంటుంది కనుక ఇది మంచి పుణ్యకాలంగా భావించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ రవిగ్రహ ప్రభావం వల్ల గృహ సంబంధమైనటువంటి అంశాల్లో కూడా మంచి ఇబ్బందులు అనేటువంటివి తొలగిపోయి మంచి స్థితికి వెళ్ళడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక్కడ మరి ముఖ్యంగా రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ మాసం మొత్తం చతుర్థ స్థానంలో మకర రాశిలో ఉంటున్నాడు. దీనివల్ల గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం, మాతృ సంబంధమైనటువంటి విషయాల్లో మంచి శుభవార్తలు వినడం ఇటువంటివన్నీ కూడా జరిగే పరిస్థితులు ఉన్నాయి. స్త్రీ మూలక లాభం, స్త్రీ మూలక సహాయం లభించడం ఇటువంటివన్నీ కూడా తులారాశి వారికి జరుగుతాయి. స్త్రీ మూలకంగా సోదరి కావచ్చు, తల్లి కావచ్చు, బిడ్డ కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, భార్య కావచ్చు, ఎవరైనా సరే ఈ తులారాశి వారికి శుక్రగ్రహ అనుగ్రహం వల్ల మంచి స్థితి, గృహవాహన సౌఖ్యాలు, జీవితంలో ఒక అడుగు ముందుకు వేయటానికి కావాల్సిన సహాయ సహకారాలు అనేటువంటివి శుక్రగ్రహ ప్రభావం వల్ల ఈ తులారాశి వారికి సంక్రమించబోతున్నాయి. కనుక ఇక్కడున్న గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే ఈ మాసం దాదాపుగా ఒక డెబ్భై ఎనభై శాతం శుభ ఫలితాలు ఈ తులారాశి వారికి లభిస్తున్నాయి. మరి ముఖ్యంగా కోర్టు కేసులు కానీ మధ్యవర్తి పరిష్కారాలు కానీ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ తీర్పులు అనేటువంటివి జనవరి పద్దెనిమిది తర్వాత వచ్చేటట్లు చూసుకునేటట్లయితే మీకు నో డౌట్ ఖచ్చితంగా మీకు అనుకూలమైన ఫలితాలే వస్తాయి. ముఖ్యమైన కార్యక్రమాలు మొదలు పెట్టాలన్నా, కొత్త ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయాలన్నా, కొత్త పనులు మొదలు పెట్టాలన్నా తులారాశి వారు జనవరి పద్దెనిమిది తర్వాతనే ఏ పనైనా సరే మొదలు పెట్టమనేటువంటి చాలా మంచిది. ఇక ఈ మాసంలో తులారాశి వారికి చెప్పదగినటువంటి విశేషం ఏంటంటే, గతంలో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా నిర్ణయించేటువంటి శక్తి సామర్థ్యాలు మనసుకు తగ్గి ఏదైనా సరే ఒక కొత్త పని చేయాలంటే ఏ పని చేస్తే ఏ రకమైన ఇబ్బందులు వస్తాయో అనేటువంటి ఆందోళన గతంలో ఉండి ఉండేది. దాని నుంచి ఈ మాసం మీరు పూర్తిగా విముక్తి చెందబోతున్నారు కనుక నిర్ణయించే శక్తి మనసుకు వస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు విస్తృతంగా పెరగటం వల్ల ఏ పనైనా సరే సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. ఇది ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కూడా వర్తిస్తుంది. ప్రభుత్వ ప్రైవేటు రంగ సంస్థల ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే రావాల్సిన బకాయిలన్నీ కూడా చాలా త్వరగా వస్తాయి. అయితే జనవరి మొదటి వారం కంటే కూడా రెండవ వారం నుంచి శుభ ఫలితాలు మీరు అందుకోవటం అనేటువంటిది జరుగుతుంది. జనవరి మొదటి వారం వరకు కూడా ఉన్న గ్రహస్థితుల రీత్యా కొన్ని ఆటంకాలు ఉంటాయి. రెండవ వారం నుంచి మాత్రం ఎదురుండదు, ఏ పని చేసినా తిరుగుండదు. అటువంటి శుభ ఫలితాలు ఈ తులారాశి వాళ్ళకి సంప్రాప్తమవుతాయి. తులారాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే శుక్రగ్రహ ప్రభావం వల్ల నూతన గృహ వాహనాలు కానీ స్థిర చరాస్తులు కానీ కొనుగోలు చేయటం అనేటువంటి దానికి బీజం పడుతుంది. కొనుగోలు చేసినటువంటి వాటికి గృహప్రవేశాది కార్యక్రమాలు చేయటం, శంకుస్థాపన అటువంటివి చేయటం, మీ జన్మ జాతకరీత్యా మీ కుటుంబంలో జరగటం అనేటువంటిది తప్పనిసరిగా సంప్రాప్తమవుతుంది. ఇక అవివాహితులైనటువంటి వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలమే, కానీ కొంతకాలం ఆగవలసిన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వాళ్ళు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల వరకు కొంత ఆగవలసిన పరిస్థితి ఉంది. ఆ తరువాత మీకు యోగ్యమైనటువంటి సంబంధాలు రావటం, కుదరడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇకపోతే తులారాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే రాజకీయంగా మంచి యోగ్యత రాబోతోంది. శని రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు. కుంభే శని దుర్లభ అంటారు. అంటే కుంభంలో శని గనక ఉండేటట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడంటారు. అటువంటి స్థితి తులారాశి రాజకీయ నాయకులకి రాబోతుంది. ఇక్కడ రాజ్యాధికారాన్ని ఇచ్చేది ఈ కలియుగంలో శని భగవానుడు. గతంలో అంటే కృతయుగంలో, త్రేతాయుగంలో రాజ్యాధికారం, రాజులు, ఆ రాజరికం ఇవన్నీ కూడా రవిగ్రహ ప్రభావానికి లోబడి ఉంటాయి. కానీ ఇది ప్రజాస్వామ్య యుగం గనక శని కారకత్వం బలంగా ఉన్నవాళ్లే రాజకీయాన్ని శాసించగలుగుతారు. కనుక తులారాశి రాజకీయ నాయకులకి ఈ మాసం నుంచి తిరుగులేదని చెప్పి చెప్పవచ్చు. ఈ విషయం ఘంటాపదంగా కూడా తెలియచేయవచ్చు. ఇక రాజకీయ నాయకుల తర్వాత సినిమా రంగం వాళ్ళు, డైరెక్టర్స్, యాక్టర్స్, ప్రొడ్యూసర్స్, తెర వెనుక తెర ముందు ఉండేటువంటి వాళ్ళు, కళాకారులు, టెక్నీషియన్స్, వీళ్ళందరికీ కూడా జనవరి పద్దెనిమిది అంటే ఒక రకంగా చెప్పాలంటే సంక్రాంతి తర్వాత నుంచి తులారాశి సినిమా రంగం వాళ్ళు సంబరాలు జరుసు చేసుకోవచ్చు. మంచి హిట్లు సాధించగలుగుతారు. ఆర్థికంగా మంచి పరిపుష్టిని కూడా సాధించగలుగుతారు. ఇక కాంట్రాక్టర్స్, బిల్డర్స్కి అయితే జనవరి ఎండ్ అయ్యే లోపల తప్పనిసరిగా ఒక కొత్త ప్రాజెక్టు చేతికంది తీరుతుందని చెప్పవచ్చు. అది కూడా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ చేతికి అందటం అనేటువంటిది మంచి శుభ పరిణామంగా చెప్పబడుతుంది. చిన్న చిన్న వ్యాపారాల దగ్గర నుంచి బడా బడా వ్యాపారాలు చేసేటువంటి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో లాభాలు విస్తృతంగా ఉంటాయి. వ్యాపార విస్తరణ సాధ్యపడుతుంది. మీరు బ్యాంక్ లోన్స్ కోసం చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ద్వితీయార్థంలో తప్పనిసరిగా సఫలీకృతం అవుతాయి. సంతాన పురోగతి చాలా బాగుంటుంది. ఇక్కడ ఎవరైతే విదేశాల్లో ఉంటారో, విదేశీ నివాసం చేస్తుంటారో, విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటారో, వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో వారికి జనవరి పద్దెనిమిది తర్వాత నుంచి మే నెల లోపల తప్పనిసరిగా మీ ప్రయత్నాలు అనేటువంటివి సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. అటువంటి గొప్ప స్థితి ఈ శనీశ్వరుడి వల్ల తులారాశి వాళ్ళకి సంప్రాప్తం కాబోతోంది. కనుక మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. నేను చెప్పినట్లుగా ఈ మాసం మీరు చేయవలసిందల్లా సర్పగ్రహారాధన చెయ్యండి, సర్పసూక్త పారాయణ చెయ్యండి, అలాగే సర్పక్షేత్రాలను సందర్శించండి. పొరపాటున కూడా సర్పాలకి హాని తలపెట్టవద్దు. కనుక ఈ కాస్త జాగ్రత్తలు పాటించండి. పాటించేటట్లయితే మంచి శుభ ఫలితాలని తులారాశి వారు పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఈ మాసం మీకు కలిసి వచ్చేటువంటి రంగు తెలుపు, మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్య ఆరు. ఇది వ్యక్తిగత జన్మజాతక రీత్యా అయితే కాదు, కానీ సహజంగా తులారాశి వారికి ఈ మాసం కలిసి వచ్చేటువంటివి ఈ ఆరవ సంఖ్య, తెలుపు రంగు. అలాగే పూజించవలసినటువంటి దైవం వెంకటేశ్వర స్వామిని పూజించండి. కలో వెంకటనాయక అంటే కలియుగంలో వెంకటేశ్వర స్వామి యొక్క ఫలితం తప్పనిసరిగా ఇన్స్టెంట్గా వెంటనే లభిస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే. శని కుంభరాశిలో ప్రవేశించినప్పుడు వెంకటేశ్వర స్వామి యొక్క లీలలన్నీ బయటపడతాయి. కనుక ఈ మాసం నుంచి తులారాశి వారు వెంకటేశ్వర స్వామిని తప్పనిసరిగా ఆరాధించండి, శనివార నియమాలని పాటించండి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని తులారాశి వాళ్ళు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.